అందరికీ నమస్కారం, నేను మీ లక్ష్మి. మొత్తానికి జానీ మాస్టర్కి సంబంధించి ఒక అమ్మాయి మీద ఆయన హెరాస్ చేయడం జరిగింది అని చెప్పి చాలా చాలా రూమర్స్ అయితే వచ్చాయి. ఈ ఆరోపణలు మొత్తానికి ఫోక్సో చట్టం కింద ఆయన ఇప్పుడు కస్టడీలో ఉండడం జరిగింది. సో ఆయనకు సంబంధించి ఆయన వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, అసలు ఆయన తోటి వారితో ఎలా ఉంటారు అని చెప్పి ఆయనతో పాటుగా ట్రావెల్ చేసిన dance association E C member Sridevi గారు ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, జానీ మాస్టర్కి సంబంధించి చాలా సందేహాలు ఉన్నాయి. అంటే ఒక పక్క రాజకీయంగా ఆయన మీద కుట్ర చేస్తున్నారు అంటున్నారు, ఇంకో పక్క సినీ ఇండస్ట్రీకి సంబంధించి చాలా మంది ఈ అంటే ఈ ఈ రకంగా కూడా కుట్ర చేస్తున్నారు అని చెప్పి చాలా ఆరోపణలు వస్తున్నాయి. ఇంకొకటి ఏంటంటే ఐదు సంవత్సరాలు అంటే పదహారేళ్లలో జరిగింది, ఇప్పుడు ఎందుకు వచ్చింది అన్న సందేహాలు కూడా ఉన్నాయి. సో మీ ద్వారా అసలు ఆయన ఎలా ఉండేవారు అన్నది నేను తెలుసుకోవాలనుకుంటున్నాను మేడం.
అవునవును.
First అసలు జానీ మాస్టర్ గారు ఎలా ఉంటారు ఇండస్ట్రీలో?
okay. ఫస్ట్ jani master నేను నేను టూ థౌజండ్ ఫోర్లో వచ్చానండి. నాకు two thousand card two thousand ఫోర్లో నుంచి ఉన్నాను నేను. అప్పటి నుంచే మాకు జానీ మాస్టర్ తెలుసు.
ఓకే.
ఎక్కడ డే వన్ నుంచి ఆయన ఎప్పుడైతే ఎంటర్ అయ్యారో అప్పుడే జస్ట్ ఒక సిక్స్ మంత్స్ తేడాతో వచ్చింటారు ఆయన కూడా. అంటే నాకన్నా కొంచెం ముందు ఒక సిక్స్ మంత్స్ వన్ ఇయర్ నుంచి ముందు ఉండొచ్చు అంతే.
ఓకే.
అంటే మేము ఎలా ఉండేవాళ్ళం అంటే జానీ మాస్టర్ డాన్సర్గా చేసేవారు, మేము కూడా డాన్సర్గా చేసేవాళ్ళము. ఆయన ఇన్స్టిట్యూట్కి వచ్చేవాడు, అంటే మేము డ్యాన్స్ నేర్చుకుంటుంటే ఆయన వచ్చి చూసేవాడు అంతే.
ఓకే.
ఎందుకంటే డ్యాన్స్ నేర్చుకోలేని కూడా పరిస్థితుల్లో ఉన్నాడు ఆయన. ఆ డబ్బులు ఇచ్చి చేసుకుని అంత కష్టపడి వచ్చిన అతను అతను చిన్న స్టేజ్ నుంచి మేము కలిసి కలిసి షూటింగ్స్ చేసాము, పక్కన పక్కన ఉన్నాము, తిన్నాము, ఒక చోటు ఉన్న వాళ్ళం మేమందరం.
చిన్న స్టేజ్ నుంచి ఎదిగిన ఆయన.
ఇలాంటిది జరిగిందని నేను చూడంగానే షాక్ అయిపోయాను. ఇలాంటిది ఎప్పుడు చేశారు మాస్టర్, ఇలాంటిది అసలు లేనే లేదు, ఆ ఊహ కూడా రాదు మాకు.
ఓకే.
అంత ఇదిగా కలిసి తిరిగే వాళ్ళం మేము, కలిసి పని చేసాము. అలా ఉన్నదానికి ఇలా వచ్చిందంటే నేనే ఆశ్చర్యపోతున్నాను, అర్థం కావట్లేదు ఏంటనేది.
అంటే మాకు తెలీదు అసలు జానీ మాస్టర్ ఎలా ఉంటారు ఏంటి అనేది. అంటే చిన్న స్టేజ్ నుంచి ఆయన ఎదిగారు అని చెప్పి వినడం చేయడం జరుగుతుంది, కానీ అసలు ఇన్నర్గా అసలు ఎలా ఉంటారు అంటే
అవునవును అవునండి, చిన్న స్టేజ్ నుంచినే వచ్చారు. చిన్న స్టేజ్ నుంచి పద్ధతిగా ఉండేవాళ్ళు ఫస్ట్ నుంచి. వాళ్ళు ఎవరితోనైనా మాట్లాడాలంటే కూడా అమ్మ అమ్మనే మాట్లాడతారు ఆయన మాస్టరు. ఎప్పుడు కూడా రెస్పెక్ట్ లేకుండా మాట్లాడు. ఒక అమ్మాయి అంటే బాగా రెస్పెక్ట్ ఇస్తారు, అది మేము చూసింది. నేను ఎందుకంటే నాకు ఇప్పుడు ఏదో వచ్చింది కదా అని సపోర్ట్ చేసి మాట్లాడట్లేదు, నేను చూసిందే చెప్తున్నాను. నాకు ఇంకొకరు వాళ్ళకి వాళ్ళకి సపోర్ట్ చేయాలని నాకు అవసరం లేదు మెయిన్ వచ్చి, ఎందుకంటే మాస్టర్ నాతో ఉన్నది నేను చెప్తున్నాను. ఆయన మాట్లాడే విధానం కానీ ఉన్నది కానీ షూటింగ్లు చే ఆహా ఒక్కటి చెప్తాను చూడండి, పేరు మూమెంట్ చేయాలంటే కూడా ఆయన మొహమాట పడి పేరు మూమెంట్కి తప్పించుకొని వెళ్ళిపోతారు.
అవునా?
ఒక అమ్మాయితో చేయాలంటే పేరు మూమెంట్, ఇప్పుడు అమ్మాయి అబ్బాయి కామన్, ఇప్పుడు షూటింగ్లో పేరు మూమెంట్స్ వస్తుంటాయి, అది చేయాలంటే కూడా మాస్టర్ తప్పించుకొని వెళ్ళిపోతారు, ఎక్కడ నేను చేయాల్సి వస్తుందా అని.
అవును అవును.
పక్కన పక్కన ఉండి కూడా అట్లా చేయలేకపోతాడు ఆయన.
అలాంటిది ఇప్పుడు ఇంత పెద్ద కేసు పెట్టి ఇలా ఇరికించడం అనేది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి?
అది అసలు ఎందుకు ఇలా ఆయన ఇందులో ఇన్వాల్వ్ అవ్వడం జరిగింది అనేది చాలా మందికి ఉన్న సందేహం. అండ్ ఇప్పుడు అంటే ఇండస్ట్రీలోకి ఆయన వచ్చిన తర్వాత యాజ్ ఎ డాన్సర్ కానీ కొరియోగ్రాఫర్గా కానీ ఎదుటి వాళ్ళతో ఎలా ఉంటారు అన్నది మీకు మాత్రమే తెలుసు. అంటే ఆయనతో పాటుగా తిరిగిన వాళ్ళకి ఈవెన్ అసలు ఈ అమ్మాయి ఎప్పుడు పరిచయం అయింది అన్నది మీకు తెలుసా?
అవునవును. ఈ అమ్మాయి నేను విన్నదే అండి. నేను ఎందుకంటే టూ థౌజండ్ ఫోర్ నుంచి ఆల్మోస్ట్ టూ థౌజండ్ థర్టీన్ వరకు మాస్టర్తో నేను గ్రూప్ సాంగ్స్ చేశాను, కలిసి చేశాను. మాస్టర్ అయిన తర్వాత కూడా నేను గ్రూప్స్ చేశాను, మాస్టర్ సాంగ్స్ చేశాను.
ఓకే.
నార్మల్గానే ఉండాలి, మంచి ఫ్రెండ్ కూడా నాకు, మంచి ఫ్రెండ్. మాస్టర్ మాస్టర్ లాగే ఉండాలి, ఫ్రెండ్ ఫ్రెండ్ లాగే, అది అది వేరు ఉంటుంది మళ్ళీ.
ఓకే. ఓకే.
నేను అసిస్టెంట్గా అంటే మా ఈ సుమలత మేడం, అదే జానీ మాస్టర్ గారు వాళ్ళ వైఫ్ అసిస్టెంట్గా చేసింది తను కూడా. అందులో మేము డాన్సర్ చేస్తాం. తర్వాత ఈ అమ్మాయి డీలో వచ్చింది. అప్పుడు డీలో వచ్చినప్పుడు అయితే డీలో నుంచి ఆయన తీసుకున్నట్టు, నేనైతే అప్పుడు లేను. మామూలుగా క్యాజువల్గా ఫ్రెండ్షిప్ లాగా ఎంత ఉంటే అంతే ఉన్నదాన్ని మాట్లాడేదాన్ని అంతే. డీలో వచ్చిన తర్వాత మాస్టర్కి అమ్మాయి డీలో చూసి తీసుకోవడం జరిగింది. తీసుకొని అసిస్టెంట్గా ఆఫర్ ఇచ్చారు. ఓకే, ఎప్పుడైనా కూడా టాలెంట్ని చూస్తారు కదండి.
అవును.
టాలెంట్ అంటే ఎవరినైనా ఎంకరేజ్ చేయాలి, అది కంపల్సరీ. అలా తీసుకోవడం జరిగింది ఆ అమ్మాయిని.
అండ్ ఆ అమ్మాయి చేసిన ఆరోపణలో కూడా ఇప్పుడు మీరు మేడం మేడం అన్నారు కదా, సుమలత గారు, ఆమె కూడా డైరెక్ట్ గా వెళ్ళి మతం మార్చుకోమని చెప్పమని చెప్పిందని, వెళ్ళి కొట్టిందని చెప్పి చాలా.
లేదండి, అస్సలు అస్సలు లేదు. థౌజండ్ పర్సెంట్ ఎవరు కూడా మతం మార్చుకో, ఇప్పుడు ఈమె కూడా మార్చుకోలేదు కదండి మతం. ఎక్కడ మార్చుకుంది? తన పేరు సుమలతనే, మేమందరూ సుమలతనే అంటారు.
అవును. ఉమ్.
ఆయిషాని ఎవరు పిలవరు, ఓన్లీ మాస్టర్ గారు ఒక్కరే పిలుస్తారు.
ఉమ్.
ఎందుకంటే ఆయన ముద్దుగా పెట్టుకున్న పేరు అది.
ఉమ్.
మతం మార్చుకోమని ఎలా చెప్తే, ఇప్పుడు ఐడి ప్రూఫ్స్ అంతా ఆమెకు సుమలతనే ఉంటుంది.
అది కూడా అన్నారు ఆమె. ఉమ్.
సుమలతనే ఉంటుంది, మేమందరూ సుమలతనే అండి. మాకు ఫస్ట్ నుంచి అలానే తెలుసు, అలానే పిలుస్తాము.
ఉమ్.
ఇప్పుడు ఎవరైనా కూడా పేరు కూడా, ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ పెళ్లి చేసుకుంటారు, జాతకాల ప్రకారం అంత మొత్తం హస్బెండ్ ఇది పెట్టుకుంటారు కదా, అలా కూడా పెట్టుకోలేదు వీళ్ళు.
ఉమ్. అవును, అన్ని ఐడి కార్డ్స్ లో కూడా సుమలత అనే ఉంటుంది, నేను ఎందుకు చెప్తా అని చెప్పి చెప్తున్నారు.
అలానే ఉంది, అలానే ఉందండి, అలానే ఉంది.
కానీ ఆ, అసలు మేడం వ్యక్తిత్వం ఎలా ఉంటుంది అంటే సీరియస్ అయ్యే వాళ్ళ చిన్నదానికి, లేకపోతే సాధారణంగానే మాట్లాడే వాళ్ళ?
లేదు లేదండి. ఎవరు సుమలత గారా?
ఆ.
అస్సలు లేదండి, చాలా ఫ్రెండ్లీ ఫ్రెండ్లీగా ఉంటుంది, హెల్పింగ్ నేచర్ కూడా.
ఉమ్.
మెయిన్ మాస్టర్ది కూడా ఆ అమ్మాయిది కూడా, మా ఫ్రెండ్ అని కాదు, హెల్పింగ్ నేచర్ బాగుంటుంది.
ఉమ్.
ఎవరికి ఏ ఆపద వచ్చినా వెళ్తారు, చూస్తారు, ఎవరు హాస్పిటల్లో ఉన్నా చూస్తారు. ఇవన్నీ చూడండి మీరు కావాలంటే బయట ఏ హాస్పిటల్కి వెళ్ళినా మాస్టర్ మా అసోసియేషన్లో ఎవరికైనా ప్రాబ్లం వస్తే ముందుగా ఉన్నది వీళ్ళు, అది నేను మాత్రం ఒప్పుకుంటా. ఫస్ట్ మాస్టరే ఉంటారు పాపం.
ఉమ్.
ఏదో దుడుకుతనంతో ఏదో ఒక చిన్న మాట మాట్లాడతారేమో కానీ వెంటనే కాంప్రమైజ్ అయిపోతారు. అరే మన వాళ్ళే కదా, ఆ కోపం అనేది ఉంటుంది చిన్నది.
ఉమ్.
మరి ఒక పది నిమిషాలు ఆరు ఆరు మన అది అది అనేసి కలిసిపోతారు మాస్టర్. అలా ఎప్పుడు ఉండరు. మా మేడం కూడా సుమలత కూడా అలానే ఉంటారు, ఎప్పుడు కూడా కోపంగా ఉండడం.
ఉమ్.
మతం మార్చుకుని అసలు ఆ విషయం నాకు చెప్పాలని కూడా లేదు, ఎందుకంటే అంత ఇదిగా ఏ పెళ్ళమైతే ఎలా అడుగుతారు చెప్పండి మతం మార్చుకోమని, పెళ్లి చేసుకోమని.
ఉమ్.
ఇంకొకటి ఏంటంటే నేను విన్నది, ఆమెనే అమ్మాయిలు పంపిస్తుంది, సుమలత గారి అమ్మాయిలు పంపి, ఎవరైనా
అవును.
ఆయనకి పంపిస్తారు అని చెప్పి విన్నాను.
ఆ! బ హస్బెండ్ అంటే ఎంత ఇది ఉంటది చెప్పండి. జెలస్ ఉంటది. ఎంత ఒక అమ్మాయిని చూస్తూనే మాట్లాడుతుంటేనే మనం ఒప్పుకోము. అలాంటిది ఎవరైనా పంపిస్తారా? ఎలా రాస్తున్నారండి ఇవన్నీ?
ఆ అమ్మాయి ఆరోపణలు చేసింది, నా ఇంటికి వచ్చింది, గొడవలు పెట్టుకునింది, మతం మార్చుకోమని చెప్పి నన్ను కొట్టింది అని చెప్పి ఆ అమ్మాయి ఎఫ్ఐఆర్లో రాయడం జరిగింది.
హ్మ్. అలా కాదండి.
సో
వీళ్ళది లవ్ మ్యారేజ్. వీళ్ళిద్దరు లవ్ చేసి మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు. ఇప్పుడు ఆ అమ్మాయి ఎవరో వస్తే సడెన్‌గా ఈమెకి ఇద్దరు పిల్లలున్నారు. ఈమె లైఫ్‌ను స్పాయిల్ ఎలా చేసుకుంటది ఇంకో అమ్మాయిని తెచ్చిపెట్టుకోవడానికి? ఏదో ఫుడ్ విషయంలోనో, ఇంకో దాంట్లోనో ఏదైనా హెల్ప్ చేస్తారు. ఒక డబ్బులు కావాలంటే ఏదో ప్రాబ్లమ్‌లో ఉంటే హెల్ప్ చేస్తారు. ఏకంగా ఇంటికి హస్బెండ్‌ని తెచ్చిపెట్టుకుంటారా? చెప్పండి.
అండ్ మరి అంత బాగా ఉండే జానీ మాస్టర్ మీద ఎందుకు ఇలాంటి ఆరోపణలు వచ్చాయంటారు? ఆ అమ్మాయి వచ్చి ఎలిగేషన్స్ పెట్టడము, ఈవెన్ వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించి అనడము, క్యారవాన్లో నన్ను ఇట్లా రేప్ చేయబోయాడు అని చెప్పడం, ఇవన్నీ ఆ, అంటే
హ్మ్. <chuckles> నవ్వొస్తుంది ఇవన్నీ వింటుంటే. క్యారీ వ్యాన్‌లో అనేది ఇప్పుడు మాకందరికీ ఇస్తారండి. షూటింగ్స్‌కెళ్తే మాకు డాన్సర్స్‌కి కానీ, మాస్టర్స్ కానీ క్యారీ వ్యాన్స్ ఇస్తారు.
ఉమ్,
ఎవరికి వాళ్ళు సెపరేట్ ఉంటది.
ఉమ్,
అమ్మాయిలకి కానీ సెపరేట్ ఉంటది. అబ్బాయిలకి సెపరేట్ ఉంటది. అంతా మాకు మొత్తం ఎలా అంటే సెక్యూరిటీ బాగుంటది. ఇప్పుడు ఇన్ని ఇయర్స్ నుంచి నేను ఇండస్ట్రీలో ఉన్నాను.
ఉమ్,
ఇలా ఉన్నానంటే కారణం అంటే సెక్యూరిటీ ఉంటది మొత్తం.
ఉమ్,
ఎవరికి వాళ్ళకే ఉంటది. క్యారీ వ్యాన్‌లో అనేది ఇప్పుడు ఓకే అండి. క్యారీ వ్యాన్‌లో కొట్టాడు, తిట్టాడు అంటున్నారు కదా!
ఉమ్, ఉమ్,
బయటకొస్తే అడగరా బయట వాళ్ళు ఎవరు? దెబ్బ అనేది ఉంటది కదా! ఎందుకమ్మా ఏమైందంటే అప్పుడన్నా నువ్వు ఎందుకు చెప్పలేదు?
ఉమ్,
ఫోర్ ఇయర్స్ నుంచి ఇలా అరెస్ట్ చేస్తున్నాడు అది. ఫోర్ ఇయర్స్ నుంచి ఏం చేస్తున్నారు? సొసైటీ ఎలా ఉందండి ఇప్పుడు? ఒక మాట చెప్పండి.
ఉమ్,
ఒక చిన్న దెబ్బ తగిలినా, ఏం తగిలినా వెంటనే చెప్తే ఇప్పుడు బయట వాళ్ళైనా అడుగుతారు కదా! ఏమైంది మాస్టర్ ఏంటనేది.
అవును.
ఎంతవరకు కరెక్ట్ ఇది చెప్పండి. ఫోర్ ఇయర్స్ తర్వాత ఇప్పుడు వచ్చి అప్పుడు అమ్మాయి అసిస్టెంట్‌గా చేసింది బావుంది.
ఉమ్,
ఉంటే ఏమన్నా ఉండొచ్చేమో గానీ అది నేను చూడలేదు. నేను చూడకుండా నేను ఏది మాట్లాడలేను. ఇప్పుడు ఇండస్ట్రీ అంటే కామన్.
ఉమ్,
ఇప్పుడు కొంతమంది కమిట్మెంట్‌తో వెళ్ళే వాళ్ళు ఉన్నారు. అన్నీ ఉంటాయి. అది వాళ్ళ ఇష్టం అండి అది. కెరీర్ కోసం వాళ్ళు అంతకి ఇదిగా వచ్చేది అంటే వాళ్ళకి కెరీర్ గురించే వస్తారు.
ఉమ్, ఉమ్.
అంతే తప్ప ఎవరిని మనం ఎప్పుడు కూడా తప్పు పట్టకూడదు.
ఓకే. అండ్ అంటే ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించి వాళ్ళు ఎలా ఉంటారు ఏంటి అన్నది తెలుసుకున్నాం. కానీ ఇప్పుడు ఇంత ఎలిగేషన్స్ వచ్చిన తర్వాత రాజకీయ పరంగా కూడా ఆయన మీద కుట్ర జరుగుతుంది అంటున్నారు. అంటే ఆ, ఆయన ఎదుగుదలను చూసి ఇప్పుడు జనసేన పార్టీకి సంబంధించి కూడా ఆయన ఇన్వాల్వ్ అవ్వడం జరిగింది.
హ్మ్.
సో రాజకీయంగా కావాలనే ఆయన మీద ఈ విధంగా ఆ, ఈ కేసు అనేది పెట్టిస్తున్నారు అని చెప్పి ఒక పక్క రూమర్స్ అనేవి వస్తున్నాయి. ఏమంటారు దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
రాజకీయ గురించి కూడా ఉండొచ్చేమో అండి. నేనైతే కన్ఫర్మ్‌గా చెప్పలేను అది. ఎందుకంటే రాజకీయాలకు నేను అంత ఇదిగా ఉండను.
ఉమ్,
రాజకీయాలు ఉండొచ్చు ఏమో ఒకవేళ ఎదుగుతున్నాడు అనేసి ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అదైతే మనం కన్ఫర్మ్ చేయలేము.
ఉమ్, ఉమ్.
దాని గురించి అయితే ఐడియా లేదు నాకు.